Good morning students. ఈరోజు మనం ఈ వీడియోలో భాగంగా Sainik Notification గురించి చూద్దామండి. ఆల్రెడీ Sainik Notification గురించి ఇన్ఫర్మేషన్ అంతా మన ఛానల్లో వీడియో చేసి పెట్టడం జరిగింది. సైనిక్ సిక్స్త్ క్లాస్ కానీ లేదంటే నైన్త్ క్లాస్ కానీ ఎవరైతే అప్లికేషన్ పెట్టాలనుకుంటున్నారో జనవరి థర్టీన్త్ లాస్ట్ డేటు మీరు అప్లై చేసుకోండి. అప్లికేషన్ చేసేటప్పుడు ఏమైనా డౌట్లు ఉంటే నాకు కాల్ చేయండి. అలాగే నైన్త్ క్లాస్ వాళ్ళైతే డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి అనేది ఇది ఇక్కడ లిస్ట్ ఇస్తున్నాను, స్క్రీన్ మీద మీకు కనిపిస్తుంది, చూసుకోండి. అలాగే సిక్స్త్ క్లాస్ వాళ్ళకి ఆ డాక్యుమెంట్స్ ఏమేమి కావాలి ఆన్లైన్లో అప్లై చేయాలంటే అనే లిస్ట్ కూడా స్క్రీన్ మీద నేను వేస్తున్నాను. ఈ స్క్రీన్ మీద ఉన్న లిస్ట్ అంతా ఒకసారి చెక్ చేసుకొని ఇదంతా తీసుకొని మీరు ఇంటర్నెట్కి వెళ్ళండి. సో చక్కగా వాళ్ళు అప్లికేషన్ పెడతారు. సో అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి సిక్స్త్ క్లాస్కి అయినా నైన్త్ క్లాస్కి అయినా కానీ ఎస్సీలకి అయితే సిక్స్ ఫిఫ్టీ రూపీస్ పే చేయాలి. ఈ సిక్స్ ఫిఫ్టీతో పాటుగా ఇంటర్నెట్ ఛార్జెస్ ఉంటాయి అన్నమాట, హండ్రెడ్ ఎంత తీసుకుంటాడు. అలాగే ఎస్సీ ఎస్టీ కాకుండా జనరల్ కానీ లేదంటే బీసీ కానీ మీకు అప్లికేషన్ ఫీజు వచ్చేసరికి ఎయిట్ హండ్రెడ్ ఉంటుంది. దీంతో పాటుగా ఇంటర్నెట్ ఛార్జెస్ అనేవి అడిషనల్గా ఉంటాయి. మీరు ఇంటర్నెట్కి వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకుని వెళ్ళాలి అనేది స్క్రీన్ మీద ఆల్రెడీ వేసాము, ఒకసారి నోట్ చేసుకోండి. ఇక్కడ కనిపించే వాటిలో డొమిసిలీ సర్టిఫికేట్ అని ఉంది, ఎక్కువ మందికి ఇది తెలియదు. సో డొమిసిలీ సర్టిఫికేట్ అంటే ఏంటి అంటే నేటివిటీ సర్టిఫికేట్ లేదంటే అడ్రస్ ప్రూఫ్. సో దాని కింద ఒకవేళ ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే కనుక లేదా బీసీ వాళ్ళు అయినా కానీ మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ ఉంటుంది. ఆ క్యాస్ట్ సర్టిఫికేట్ సర్టిఫికేట్ మీదే కమ్యూనిటీ మరియు నేటివిటీ సర్టిఫికేట్ అని ఉంటుంది. సో మీ క్యాస్ట్ తోటి పాటుగా దానికి కమ్యూనిటీ కూడా ఇచ్చి ఉంటుంది, నేటివిటీ. సో కాబట్టి మీరు అప్లై చేసేటప్పుడు డొమిసిలీ సర్టిఫికేట్ అడిగినప్పుడు మీరు ఏం చేస్తారంటే ఇది పెట్టుకోండి, క్యాస్ట్ సర్టిఫికేట్ పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఒకవేళ లేని వాళ్ళు ఉంటే కనుక మీరు ఏం చేస్తారంటే మీ ఎంఆర్ఓ ఆఫీస్కి కానీ లేదంటే సచివాలయం కానీ వెళ్ళి మీరు అప్లికేషన్ పెట్టుకుంటే రెసిడెన్సీ సర్టిఫికేట్ ఇస్తారు, దాన్ని మీరు అప్లోడ్ చేసుకుంటే సరిపోతుంది. ఓకేనా? అయితే ఈ వీడియోకి మనకు ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే ఎక్కువ మంది ఎవరైతే సైనిక్ నైన్త్ క్లాస్కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ కూడా కోచింగ్ అనేది దొరకట్లేదని ఎక్కువ మంది నాకు కాల్ చేస్తున్నారు. సో నేనేమనుకుంటున్నానంటే మన యూట్యూబ్ ఛానల్లో నైన్త్ క్లాస్ సైనిక్కి సంబంధించి కోచింగ్ పెడదాం అనుకుంటున్నాను. ఫ్రీ కోచింగ్ కాదు, కొంచెం అమౌంట్ పే చేయాల్సి ఉంటుంది. ఎవరైతే ఇంట్రెస్టెడ్ ఉన్నారో వాళ్ళు కనుక ఈ స్క్రీన్ మీద కనిపించే నెంబర్ కాల్ చేస్తే మీకు నైన్త్ క్లాసుకు సంబంధించిన సైనిక్ క్లాసెస్కి సంబంధించిన మ్యాథ్స్ క్లాసెస్ అలాగే రీజనింగ్ క్లాసెస్ అన్నీ చేసి పెట్టడం జరుగుతుంది. అలాగే నేను ఏ మెటీరియల్ చెప్తున్నానో ఆ మెటీరియలే మీరు తీసుకుంటే కనుక మీకు కోచింగ్ చాలా రెగ్యులర్గా జరిగిపోతుంది అన్నమాట. సో ఈ సంక్రాంతి హాలిడేస్లో ఎక్కువ క్లాసెస్ చెప్పడానికి అవకాశం ఉంటుంది. ఎవరైనా నైన్త్ క్లాస్ సైనిక్కి సంబంధించి ఈ వీడియో కనుక చూస్తున్నట్టయితే మీ క్లాసులు కావాలంటే నాకు కాల్ చేయండి. ఫీజు వచ్చేసరికి అన్ని క్లాసులు కలిపి టూ థౌజండ్ ఉంటుంది. యూట్యూబ్లో పెడతాము. మీకు డౌట్ రావచ్చు, యూట్యూబ్లో పెడితే ఎవరైనా చూడొచ్చని. సో అలా కాకుండా యూట్యూబ్లో సెట్టింగ్స్ ఉంటాయి అన్నమాట. ఎవరైతే మాకు అమౌంట్ పే చేశారో వాళ్ళకి మాత్రమే ఈ వీడియోస్ రిలీజ్ చేయడం జరుగుతుంది. మిగతా వాళ్ళకి వచ్చేసరికి ఏంటి అంటే అన్లిస్టెడ్లో పెడతాం అన్నమాట. అంటే మేము ఎవరికైతే షేర్ చేస్తామో లింకు, ఆ లింక్ షేర్ చేసిన వాళ్ళకే వీడియో కనిపిస్తుంది, మిగతా వాళ్ళకి ఎవరికి కనిపించదు అనమాట. సో అలాంటి సెట్టింగ్స్ ఉన్నాయి మన యూట్యూబ్లో. కాబట్టి ఎవరైతే నైన్త్ క్లాస్ సైనిక్ ప్రిపేర్ అవుతున్నారో, అలాగే ఎవరైతే నైన్త్ క్లాస్ నవోదయకు ప్రిపేర్ అవుతున్నారో, మీ దగ్గరలో కనుక కోచింగ్ సెంటర్ లేకపోతే నైన్త్ క్లాస్కి సైనిక్ కానీ నవోదయ కానీ, సో మన యూట్యూబ్ ఛానల్లో నవోదయ క్లాసెస్ అలాగే సైనిక్ క్లాసెస్ పెట్టడం జరుగుతుంది. ఏ క్లాస్ కంటే నైన్త్ క్లాస్కి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉంటే కనుక దయచేసి మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. సో ఎక్కువ ఫీజు ఏం లేదు, చాలా నామినల్ ఫీజు పెడతాము, సిలబస్ అంతా కంప్లీట్ చేస్తాము. సో దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఎందుకంటే Navodaya Sainik result notification everything మన ఛానల్లో షేర్ చేయడం జరుగుతుంది. ఓకేనా? సో మేము కష్టపడి వీడియోలు చేస్తున్నాము. సో కంపల్సరీగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకుండా జాగ్రత్తగా చూడండి. So thank you, thank you for watching this video.